బాపట్ల, ప్రకాశం, కర్నూలు, కడప, అనంతపురం జిల్లాల్లో పుల్ల శనగ సాగు చేసే రైతు మిత్రులకు రైతు ప్రయోగశాల షాద్నగర్ వారి నుండి ఒక చిన్న విన్నపం. సహజంగా పుల్ల శనగ పంట అక్టోబర్, నవంబర్ నెలల్లో విత్తుకుంటారు. ఈ పుల్ల శనగ నీటి తడులు అవసరం లేకుండా కేవలం మంచు తేమకు మాత్రమే పండే పంట. గత కొన్నేళ్లుగా ఈ పుల్ల శనగకు విల్టు తెగులు ఆశించి చేలో కల్లాలు కల్లాలుగా చనిపోయి రైతులు నష్టపోతున్నారు. పుల్ల శనగను ఆశించే విల్టు తెగులు ప్రభావం వల్ల ఇలా జరుగుతుంది. విల్టు తెగులు నివారణకు రసాయన తెగులు మందులను పంటపై పిచికారీ చేస్తున్నారు. అయినప్పటికీ రైతులకు ఈ సమస్య పరిష్కారం కావడం లేదు. ధాత్రి సేంద్రియ సహజ ఎరువును ఎకరానికి ఆరు బ్యాగులు దుక్కిలో వేసి శనగ విత్తుకోవడం ద్వారా విల్టు తెగులును అరికట్టి అధిక దిగుబడులు సాధించవచ్చు. పుల్ల శనగ పండించే రైతులు ఇతర సమాచారం కోసం రైతు ప్రయోగశాల షాద్నగర్, రంగారెడ్డి జిల్లా వారిని సంప్రదించి ధాత్రి, ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలానే పుల్ల శనగ పంటపై వచ్చే సమస్యలకు పరిష్కారం మార్గాలు తెలుసుకోవచ్చు.